అనపర్తి అసెంబ్లీ స్థానాన్ని ముందుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ప్రకటించిన చంద్రబాబు ప్రస్తుతం బీజేపీతో పొత్తులతో భాగంగా అనపర్తి నియోజకవర్గం సీటు బీజేపీకి కేటాయించారని సామాజిక మాధ్యమాల్లో వార్తలు రావడంతో అనపర్తి తెలుగుదేశం పార్టీ నాయకులలో ఆందోళన చెందుతున్నారు. నిన్న ఎన్నికల ప్రచారానికి వెళ్లిన నల్లమిల్లి కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అడ్డుకుని టికెట్ ఖరారు అనే ప్రకటన వచ్చే వరకు ప్రచారం చేయొద్దని విన్నవించడం జరిగిందన్నారు. దీంతో ప్రచారాన్ని విరమించి నల్లమిల్లి కుటుంబం ఇంటికి చేరుకుంది. ఇప్పటి వరకు టికెట్ విషయంలో అధిష్టానం మెట్లు దిగకపోవడంతో తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు అందరూ రాజీనామాలు చేసింది. దివాన్ చెరువులో జోన్ 2 ఇన్ఛార్జ్ సుజయ్ కృష్ణ రంగారావుకు అందజేశారు. రామకృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీకి సహకరించేది లేదంటూ నాయకులు విలేకరుల సమావేశంలో తెలియజేశారు. 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీతోనే ఉన్న నల్లమిల్లి కుటుంబాన్ని కాదని టికెట్ వేరే పార్టీకి ఇస్తే ఓటమి ఖాయమన్నారు. టికెట్ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇస్తే అహర్నిశలు కష్టపడి నియోజకవర్గంలోని రాజమండ్రి పార్లమెంటు స్థానంలోని ఎన్డీఏ కూటమి అభ్యర్థులను కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని, లేని పక్షంలో ఎంతటి నిర్ణయాలకైనా సిద్ధమని నాయకులు తెలుగుదేశం అధిష్టానాన్ని హెచ్చరించారు.
ఒక అతను అయితే ప్రెసిడెంట్ గారు అని పిలుస్తారు, ఆయన ఎప్పుడు కాంగ్రెస్ లో ప్రెసిడెంట్. ఒక అతను సొసైటీ ప్రెసిడెంట్ గారు అని పిలుస్తారండి. ఇలాంటి ఫ్యామిలీలన్నీ లాస్ట్ వీక్ బుధవారం అనుకుంటాను టీడీపీలో జాయిన్ అయిపోయింది. ఏమంటే ఇవాళ కాపవరం గ్రామంలో 45 ఇయర్స్ నుంచి కాంగ్రెస్ టీడీపీ ఉన్న కొన్ని ఫ్యామిలీస్, ఎస్సీస్ అవ్వచ్చండి, లేదంటే ఒంటర్లు అంటారు, కాపుల్లో ఒంటర్లు అంటారు, వాళ్ళు రెడీగా ఉన్నారని రావడానికి.
అదే మొత్తం
ఏమంటే ఇవాళ వాళ్ళ వలసలు ఆఫ్ చేయడానికి అనపర్తిలో కర్ణాటకలోనూ ఒక బీజేపీ నాయకుడు ఒక ఆయన ఉన్నాడండి. బీజేపీలో అక్కడ కొంచెం ఆయన బాగా తిరుగుతాడు. ఫస్ట్ ఆయన పేరే అనౌన్స్ చేశారు. ఆయన ద్వారా మేము మీకు మనీ ఇస్తాం, మేము ఖర్చు పెడతాం. ఇవాళ రామకృష్ణ గారి మీద నగ్గడానికి వాళ్ళకున్న ఒకే ఒక బలం ధనబలం అండి. వాళ్ళు ఈయనంటూ పోటీ చేస్తే ఓటుకి 4,000 ఇవ్వాలా, 5,000 ఇవ్వాలా అన్న పరిస్థితి వాళ్ళకు ఉందండి. అదే బీజేపీ టికెట్ ఇస్తే వాళ్ళు ఇంట్లో పడుకుని నెగ్గేస్తారు.
2 లక్షల
ఏమంటే అనపర్తి సార్ 215 నుంచి 220 బూతులు అండి. బూత్కి మినిమం నలుగురు అన్నా 880 మంది మినిమం బూత్ ఏజెంట్లు కావాలి. ఇవాళ అనపర్తిలో బీజేపీ పరిస్థితి ఏంటంటే మాక్సిమం మండలం నియోజకవర్గం మొత్తం 30-40 మంది కార్యకర్తలు ఉంటారండి బీజేపీ. మీరు ప్రాక్టికల్ గా
627 ఓట్లు.
600 జనసేన పార్టీ కన్నా ఉనుకుంది కానీ ఏమంటే ఇటీవల చేరిన వాళ్ళందరూ కూడా అండి, ప్రతి గ్రామం నుంచి కూడా మేము మిమ్మల్ని నమ్ముకొని వచ్చాం, మీ
110. ఇప్పుడు
సార్ ఒకటే సార్,
పార్టీ కోసం వచ్చాం, ఏంటి మా పరిస్థితి
మాకు పిలిచి మిథున్ రెడ్డి గారు అంటే వాళ్ళు మాట ఇస్తే మేము అందరినీ కాదు అని రామకృష్ణ రెడ్డి గారు నమ్ముకుంటుంటూ టీడీపీలో జాయిన్ అయ్యామండి. ఇప్పుడు మరి రేపు పొద్దున్న మా పరిస్థితి ఏంటండి?
ఇప్పుడు అలా పరిస్థితి ఏంటి?
నిజంగా కనుక ఇప్పుడు వేరే పార్టీకి ఇస్తే వాళ్ళ టీడీపీ క్యాడర్లో 80% అంటే మాకులాంటి వాళ్ళు వ్యతిరేకించి బయటకు వచ్చిన వాళ్ళు పక్కన పెడితే వాళ్ళకి జారపడిపోతారు వీళ్ళు. ఇంకా ఆ తర్వాత వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి ఉండదండి. ఈ రోజు మూలారెడ్డి గారి ఫ్యామిలీ వల్ల టీడీపీ ఉందండి. అంటే మేము యాక్చువల్గా 2009 వరకు మేము టీడీపీ అండి.
మా మామయ్య గారు ఇక్కడ ఈయనలాగే చేశాడండి. మా చిన్నాన్న గారు మండల ప్రెసిడెంట్ చేశారు, సొసైటీ ప్రెసిడెంట్ చేశారండి, మార్కెటింగ్ కమిటీ చేశాడండి మా మామయ్య.
సొసైటీ ప్రెసిడెంట్ మంచి పదవులు చేశారు,
అండ్ మా చిన్నప్పటి నుంచి నేను టీడీపీలో తిరిగాను.
వర్తక సంఘం అధ్యక్షులు అవి చేశారు.
2009లో వెళ్ళామండి మేము.
మంచి హోదా కలిగిన కుటుంబం, మంచి యూత్ అందరూ కూడా రేపొద్దుట అనపర్తి గ్రామంలో
ఈయన ఇంటికాడ కంటే పోలీస్ స్టేషన్ దగ్గర ఎక్కువ ఉండేవాడండి.
సార్ ఎప్పుడు కూడా
ఇంటికాడ కంటే పోలీస్ స్టేషన్ దగ్గర ఎక్కువ ఉండేవాడు ఈయన.
వాళ్ళకి బూత్ ఏజెంట్లు లేని పరిస్థితిని తీసుకొచ్చారండి రాష్ట్రం. ఇప్పుడు వీరిని చూస్తుంటే మేము ఏం సమాధానం చెప్పాలో అర్థం కావటం లేదు.
అసలు సార్ ఇప్పుడు వరకుని సార్ మాకు తెలియంది ఏంటంటే
ఏమండి, ఇది ఇక్కడ వరకే ఆగదండి. ఇది ఇక్కడ క్యాండిడేట్ ఎలాగా బీజేపీ ఓడిపోద్ది, దీనివల్ల ఎంపీ కూడా ఓడిపోతుంది.
సార్ మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఉండవల్లి
ఇది పరిస్థితి.
అరుణ్ కుమార్ గారికి అండి 6 నియోజకవర్గాల్లో మెజార్టీ వచ్చిందండి 2009లో.
2009 అండి,
ఒక కనపర్తి నియోజకవర్గంలో వచ్చిన మెజార్టీతో ఆయన ఎంపీ అయిపోయాడు.
6,000 ఓట్లతో ఓడిపోయాడు
భారీగా డబ్బు ఖర్చు పెట్టడం వల్ల
ఏమంటే మండపేట, ఆలమూరు నియోజకవర్గం మండపేటలో ఒక మండలం ఉందండి, రాయవరం మండలం. అందులో కూడా రెడ్డి భూమంచి రెడ్డి ఓటింగ్ అనేది మేజర్గా ఉంటుందండి. ఈ రోజు ఏదేమైనా అత్తమూరన్నో గ్రామం ఉందండి, మొత్తం ఓవరాల్ గా రెడ్డి ఓటింగ్ మొత్తం కూడా ఈ సీటు కూడా ఇవ్వకపోతే
3-4 నియోజకవర్గాలు దగ్గరలో ఉన్నాయి, ఎఫెక్ట్ అవుతాయండి.
ఎఫెక్ట్ అయిపోతుందండి.
ఇది మేము అతిగా చెప్పడం కాదు, మేము మీకు విన్నవించుకుంటున్నాం.
అంటే మాకు తెలిసి ఏంటంటే మీరు కూడా 100% రామకృష్ణ గారు సపోర్టరు, మీరు చాలా ఫేవర్గా ఉన్నారు మాకు తెలుసండి.
దీనికి ఏదో మాకు కొంచెం క్లారిటీ మీరు ఇప్పించాలి.
కానీ మరి మేము ఎవరికో వాళ్ళకి చెప్పాలిగా, అందుకు మీ దగ్గర రావాల్సి వచ్చిందండి.
మీరు మాకు సరైనటువంటి అభయం ఇవ్వాలి, మీరు ప్రచారం చేసుకోండి అని
జనాలకి ఎవరు చెప్పలేకపోతున్నాం.
1% కూడా ఓట్ బ్యాంక్
మీరు మీ
వన్ బై వన్ చెప్పండి.
తమరికి
ప్లీజ్ చిన్న మాట అండి సార్, చిన్న మాట ప్లీజ్ సార్.
చెప్పేది అయితే చెప్పించండి కార్యకర్తలందరికీ.
వెంకటరామరెడ్డి మాట్లాడినా, వెంకటరామరెడ్డి మాట్లాడినా సార్
చంద్రబాబు నాయుడు గారు అనేక రిపోర్టులు తెప్పించుకుంటారు. ఇక్కడ అనపర్తిలో కార్యకర్తలు ఏమైనా తప్పు చేసామంటే మాకు ఇష్టం పంపించడం తాగి చనిపోతాం అంతే తప్ప
మొత్తం అందరూ
అంతేనండి.
ఇక్కడ సీటు మాత్రం మారిస్తే మాకు బతుకు లేదండి.
కాదు సార్, మరి ఎందుకు మార్చడం?
మేము పార్టీ కోసం బతుకుతున్నాం.
సార్ మిమ్మల్ని అడగాలి ఎంత
దయచేసి మీరు మా మనోవేదన అర్థం చేసుకుంటారని పెద్ద మనిషిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఏమండి ఎంత అనౌన్స్మెంట్ చేస్తున్నారు కదా సార్, పార్టీ నుంచి ఒక అనౌన్స్మెంట్ కూడా రాలేదు. దీన్ని ఖండించాలి కదండి పార్టీ నుంచి. అలాంటిది ఏమీ లేదన్నా చెప్పలేదు, ఉన్నానన్నా చెప్పాలి.
మా సారు
డైనమాలు ఎందుకు వదిలేశారండి
కూడా మేము ఏదో కొంచెం ఆవేశంతో బాధతో మాట్లాడొచ్చు, కానీ మీ దగ్గర వినయ విధేయతగా చెప్పండి, వారు తప్పనిసరిగా మనకు సహాయం చేసే వ్యక్తి. అటువంటి చక్కటి వ్యక్తిని మీరు ఎక్కడైనా ఇంత మాట మాట్లాడారంటే నేను వినకూడదని కూడా చెప్పి పంపడం జరిగిందండి.
చంద్రబాబు నాయుడు గారు అనపర్తి వచ్చినప్పుడు ఆపేస్తే ఎలా తీసుకెళ్ళామని పాదయాత్ర చేయించి అది అడగండి.
ఏమండి, ఒకటండి, తిరుపతిలో ఆఫ్ చేశారు, పొంగులూరులో ఆఫ్ చేశారు, వైజాగ్ లో ఆఫ్ చేశారు.
ఉండండి, వైజాగ్ లో
ఎక్కడైనా తీసుకొచ్చి మీటింగ్ జరపగలిగారండి? అది మా వాళ్ళ గొప్పతనం, మా నాయకుడు రామకృష్ణారెడ్డి గారి గొప్పతనం. ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారో మీకు క్షుణ్ణంగా మీకు తెలుసు.
3 సెట్లు ఇచ్చారా?
3 సెట్లు
మూడు మనకు అలా కాదు, ఉన్నాయా మొత్తం అన్ని.
మన దగ్గర ఒకటి ఉంది
ఇప్పుడు ఏంటంటే అండి, మీరేమైనా ఇప్పుడు కాస్త ఏదన్నా మంచి మాట చేసుకోండి.
సార్. పార్టీ నుంచి
మళ్ళీ చెప్పండి
సార్, మీ క్లారిటీ వరకు ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటామండి.
చెప్పి మీరు చెప్పిన తర్వాత మేము ఒక నిర్ణయానికి వచ్చాం. మాకు మంచి మాట మీడియా ద్వారా కానీ, బాబు గారి దగ్గర నుంచి కానీ, మీ దగ్గర నుంచి కానీ. నమస్కారం. ఈ రోజుని ఇటీవల వారం రోజులుగా జరిగేటటువంటి బీజేపీకి ఇస్తారనేటటువంటి ప్రచారానికి అందరూ కూడా మరి తెలుగుదేశం శ్రేణులు అందరూ కూడా చాలా బాధాకరంగా ఉన్నారు. దీనిపై మేము జోన్ 2 ఇన్ఛార్జ్ ఆయన 35 నియోజకవర్గాలకి ఇన్ఛార్జ్ అయినటువంటి మరి రంగారావు గారి దగ్గరికి వెళ్ళి ప్రస్తుత పరిస్థితి ఈ విధంగా ఉన్నాయి, ఎవరు కూడా ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో లేదు, మాకు క్లారిటీ కావాలి, తెలుగుదేశం పార్టీకే ఇస్తున్నామన్న మాట వస్తే మేమందరం తిరిగి తప్పనిసరిగా పార్టీకి చేస్తాం. అందాక ఈ ప్రస్తుతం మాత్రం నియోజకవర్గంలో మండల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులు, జిల్లా మరి ప్రధాన కార్యదర్శి ఆళ్ళ గోవింద్ గారు అందరూ కూడా ఈవేళ రాజీనామా పత్రాన్ని రంగారావు గారికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చూడవలసింది మరి ఎక్కడ నుంచో ఇచ్చాపురం దగ్గర నుంచి కూడా ఒక రెడ్డి కృష్ణా జిల్లా వరకు కూడా ఒకటే రెడ్డి తెలుగుదేశం పార్టీలో. ఈ పరిస్థితుల్లో మరి వైఎస్ఆర్సీపీ 3 సీట్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఇవ్వకపోతే తెలుగుదేశానికి రామకృష్ణారెడ్డి గారికి టికెట్ ఇవ్వకపోతే ఎటువంటి పరిణామాలు ఉంటాయో ఈ ప్రాంతంలో ఈ 6-7 జిల్లాల్లో కూడా ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం ఏ రకంగా స్పందిస్తుంది అనేది కూడా ఆలోచన చేయాలి. ఇది కేవలం అనపర్తి నియోజకవర్గమే కాదు, చుట్టుపక్కల 4-5 నియోజకవర్గాలు ఓడిపోవడానికి కూడా సిద్ధంగా ఉండాలని మరి తెలియజేస్తూ, ఇక్కడ బీజేపీకి ఇవ్వడం జరిగితే ఇక్కడ ఎంపీ అభ్యర్థి అయినటువంటి మరి ఆమె కూడా ఓడిపోవడం జరుగుద్ది. అంచేత ఇవన్నీ ఆలోచన చేసి మాకు న్యాయం చేయమని, ఎందుచేతంటే అందరూ కూడా చాలా బాధగా ఉన్నారు, ఏం మాట్లాడుతున్నామో తెలియని పరిస్థితుల్లో ఉంది. మా ఆవేదన మీరు అర్థం చేసుకోవాలి. ఒకరు దేనికైనా సిద్ధమని ఒకరంటారు, మరణించడానికి సిద్ధమని ఒకరంటారు. ఈ రకమైనటువంటి ఇబ్బందులు మా పార్టీలో మన పార్టీలో కలగజేయకూడదని మాత్రం ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, పార్టీ అధిష్టాన వర్గానికి తెలియజేస్తూ, తప్పనిసరిగా రామకృష్ణారెడ్డి గారికి తెలుగుదేశం సీటు ఇచ్చి తీరాలి. అఖండమైనటువంటి మెజార్టీతో మేము నెగ్గించి ఇస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీ క్యాండిడేట్ కూడా విజయం సాధించే.